సార్ నాకు ఒక అనుభవం అయింది, చెప్పనా?
చెప్పండి అమ్మా.
హ్మ్. సార్ నేను ఒకటి ఏంటంటే ఒక షాప్కి వెళ్ళాను. అంటే నా ఫ్రెండ్స్కి అయితే తెలియదు నేను ఆ షాప్కి వెళ్ళింది. అక్కడ ఒక నెక్లెస్ చూశాను, అంటే జస్ట్ చైన్ చూశాను. అయితే కొందామని వెళ్ళాను, కొనకుండా వచ్చేసాను. వన్ డే తర్వాత మా ఫ్రెండ్ అదే నెక్లెస్ నాకు తెచ్చిచ్చింది ఫ్రీగా, యూనివర్స్ ఇచ్చింది.
<laughs> గిఫ్ట్ గా.
అలా ఎన్నో మిరాకిల్స్ జరిగాయి సార్ నాకైతే. వన్ ఇయర్ లో నేను చూసిన మిరాకిల్స్ మీరు చెప్తే నమ్మరు తెలుసా.
సూపర్.
బంగారం కాడికేలు వచ్చింది సార్. ఇవాళ అయితే శారీ కూడా వచ్చింది, గోల్డ్ కూడా వచ్చింది ఫ్రీగా అని చెప్తున్నా.
బంగారం అమ్మా. ఓ సూపర్ సూపర్ కదమ్మా.
మొన్న వరలక్ష్మి రథానికే వచ్చింది సార్. ఫ్రీగా గోల్డ్ ఇచ్చారు, యూనివర్స్ చీర ఇచ్చింది, మళ్ళీ జ- గాజులు ఇచ్చింది, ప్రతిదీ వచ్చింది sir.
Super super super. Universe నమ్మితే అదే కదమ్మా అద్భుతం అద్భుతం. Super super super.
sir తిరుపతిలో ఒక అద్భుతం జరిగింది సార్ మాకు మొన్న. మేము మొన్న సేవకి వెళ్ళాం. ఒక అంటే టెన్ డేస్ అవుతుంది మేము వచ్చి, వన్ మంత్ కూడా కాలేదు ఇంకా సేవకి వెళ్ళేసి వచ్చి.
Okay.
One month back twenty అదే వినాయక చవితి రోజు వెళ్ళాం మేము సేవకి. అక్కడ నేను సుప్రభాత సేవ ఎంత ట్రై చేద్దామని వెళ్ళిన కొద్దికి ఒక ఆమె నెగిటివ్ గా మాట్లాడి నన్ను అక్కడి నుంచి లాక్కొచ్చేసింది. ఎన్నిసార్లు ఎన్నిసార్లు గుంజుకొచ్చింది అంటే అన్నిసార్లు గుంజుకొచ్చేసింది.
ఓకే.
నువ్వు వెళ్ళొద్దు నువ్వు వెళ్ళొద్దు అని తీసుకొని వచ్చేసింది. లాస్ట్ మూమెంట్ లో సుప్రభాత సేవ ఫ్రీగా ఇచ్చాడు సార్ దేవుడు
<laughs> Super super
దర్శనం. నేనైతే అది చెప్తే మీరు నమ్మరు, అన్ని మిరాకిల్స్ జరిగాయి తిరుపతిలో నాకు.
super. Excellent excellent. Universe
చెప్తున్నాను, ఇంకా చాలా అంటే చాలా జరిగాయి సార్.
చెప్పండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ లో నేను చూసిన మిరాకిల్స్ అయితే విపరీతంగా ఉన్నాయి.
ఎక్సలెంట్ అమ్మా. చెప్పండి.
ఇంక ఈ మధ్య అయితే ఇప్పుడు ఏది అనుకుంటే అది ఇమ్మీడియట్ గా అవుతుంది.
యూనివర్స్ Excellent excellent excellent. Universe connection లో ఉన్నప్పుడు యూనివర్స్ కనెక్షన్ లేదంటే యూనివర్స్ ని నిజంగా ఎందుకు ఇందాక మనం ఏదైతే చెప్పామో అవన్నీ మీరు నమ్మారు, మీరు నమ్మారు, ఫాలో అయ్యారు, యూనివర్స్ తో ఉన్నారు, కనెక్షన్ తో ఉన్నారు కాబట్టి ఇవి జరుగుతుంటాయి.
Thank you universe sir.
మన ఊహ కూడా అందవు అవి. షాక్ అవ్వడం తప్ప, నిజం చెప్పాలంటే షాక్ అయ్యి అనుభూతి చెందడం తప్ప ఇది ఇలా జరుగుతుందని చెప్పేసి ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. మనం చూసే వస్తువు మళ్ళీ ఎవరో తెచ్చివ్వడం అంటే ఇది కేవలం యూనివర్స్ కనెక్షన్ లో ఉంటేనే జరుగుతుంది. నమ్మండి, నమ్మండి, నమ్మండి. ఇలాంటి చిన్న చిన్న మిరాకిల్స్ జరిగితే చెప్పండి, అనుభూతి చెందండి. ఎప్పుడు అదే చెప్తాను నేను. సూపర్ అమ్మ వెంట గారు, thank you universe, thank you universe.
Thank you.
ఎప్పుడైనా ఇలాంటివి అనిపించినప్పుడు షేర్ చేయండి.
మీరు ఇప్పుడు చెప్పారు కదా సార్, మనీ గురించి కూడా చెప్పారు కదా, ఇప్పుడు అదే నడుస్తుంది.
అవును,
మీరు మనీ బ్లాక్ అయింది అ- చ- కానీ సిక్స్ ఇయర్స్ నుంచి రాని అతను ఇప్పుడు అతను అంతలో అతనే ఫోన్ చేసి రావడం,
సూపర్ అమ్మ, ఎక్సలెంట్ Excellent excellent.
ఇవ్వడం.